20 years of excellence. Sun International Institute of Tourism and Management.
వద్దులు TV9 కదా ఇక్కడ పేరుంది కదా.
అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ ప్రాంతంలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఏజెన్సీలోని నదులు, చిన్న చిన్న కాలువలు కావచ్చు, అలాగే గోదావరికి సంబంధించిన పిల్ల కాలువలు కావచ్చు, అవన్నీ బాగా ఉధృతంగా పొంగి పొర్లుతున్నాయి. దీని ప్రభావంతో ఏజెన్సీకి ఇతర ప్రాంతాలతో రాకపోకలు నిలిచిపోయాయి. అసలు రోడ్ల మొత్తం అన్నీ కూడా వర్షపు నీటితోటి, వరద నీటితోటి నిండిపోవడంతో ఆర్టీసీ కానీ ఇతర ప్రయాణ సౌకర్యాలు కానీ అన్నీ నిలిపివేశారు. ఎవరిని ఎక్కడికి కదలనివ్వకుండా చేస్తున్నారు. ఒక రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్లు అన్నీ కూడా ఉప్పొంగుతున్నాయి. విపరీతమైన వరద నీరు పైనుంచి రావడము, అలాగే వర్షాలు కూడా దానికి తోడవడంతో ఎక్కడా కూడా నీరు తప్ప నేల కనపడని పరిస్థితి ఉంది. దీని ప్రభావంతో ఆ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అనేక దేవాలయాలు, అంటే ముఖ్యంగా గ్రామ దేవతలకు సంబంధించిన ఆలయాలన్నీ నీట మునిగాయి. అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. వీటిని ఈ ప్రమాదం నుంచి బయటపడే వరకు ఎవరు కూడా ఏజెన్సీకి పర్యాటకులు కానీ లేదా ఇతర వాళ్ళు కానీ రావడానికి వీల్లేదు అని నిషేధాలు విధించారు. అలాగే లోకల్గా ఉన్న, అంటే స్థానికంగా ఏజెన్సీలో ఉన్న గిరిజనులు కావచ్చు, గిరిజనేతలు కావచ్చు, వారిని కూడా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు మీ ఇళ్లల్లోనే అక్కడే ఉండండి. అలాగే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. ఒకవేళ మేము వెళ్ళము అని అంటే కనుక వాళ్ళని బలవంతంగా అక్కడికి తరలించి భోజనంతో పాటు మంచినీళ్ళు, ఇతర సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. iDream అక్కడికి వెళ్ళే సమయానికి ఈ పరిస్థితి ఉంది. అక్కడి నుంచి లోపలికి వెళ్ళేంత పరిస్థితి లేకుండా పోయింది. మొత్తం వరద నీరు, వర్షపు నీరుతోటి ఏజెన్సీలోని అన్ని మార్గాలు మూసుకుపోయాయి. అలాగే <clears throat> పాపికొండలకు సంబంధించిన మార్గాలు అవి కూడా మూసుకుపోయాయి. పర్యాటకులు ఎవ్వరూ కూడా రావద్దు అని చెప్తున్నారు. బహుశా ఈ స్థితి ఇంకొక 3-4 రోజులు ఉంటుంది. ఏదంటే వర్షాలు పడకపోతే, వరద నీరు పైనుంచి రాకపోతే ఇంకొక 5-6 రోజులు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ప్రజల్ని కానీ పర్యాటకుల్ని కానీ అక్కడికి అనుమతించే అవకాశాలు ఉన్నాయి. ఈ లోపు మాత్రం అసలు పర్యాటకులు ఎవరు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్తున్నారు. అలాగే స్థానికులు కూడా ఎక్కడికి కదలడానికి వీల్లేదని చెప్తున్నారు. మరోవైపు వైద్య ఆరోగ్య శాఖ కూడా ఎటువంటి అంటురోగాలు లేదా ఇతర వ్యాధులు ప్రబలకుండా ఉండడం కోసం మైదాన ప్రాంతాల నుంచి తరలి వెళ్తున్నారు. అక్కడ వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. స్థానిక ప్రజలకి వైద్యం కోసం అంటే ముందు జాగ్రత్త చర్యగా అనేక మందులు అన్నీ ఇస్తున్నారు.
మనతో మాట్లాడడానికి ఎవరు కూడా సాహసించడం లేదు, రావటం లేదు. కేవలం మనం ఆ దృశ్యాలని మాత్రమే చూపించే అవకాశం ఉంది తప్ప ఎవరితో మాట్లాడే అవకాశం కూడా లేదు, ఎవరిని రానివ్వటం లేదు. చుట్టుపక్కల ఏజెన్సీ చుట్టుపక్కల మొత్తం ప్రాంతం అంతా అంటే ఆ బోర్డర్ అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇటు బస్తర్ కానీ ఇలాగ బోర్డర్ వరకు కూడా మొత్తం నీటితో నిండిపోయింది. భద్రాచలం వైపు కూడా నీటితో నిండిపోయింది. భద్రాచలం నుంచి నీళ్లు అటువైపు నుంచి ఇటు వస్తున్నాయి. ఆ నీళ్లు ఇటువైపు నుంచి వస్తున్న నీళ్లతోటి ఏజెన్సీ మొత్తం బీతావాహంగా తయారైంది. ఎక్కడికక్కడ అన్ని పనులు ఆగిపోయాయి. ఇంకొక వారం రోజుల వరకు ఇదే పరిస్థితి ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో ఒక మాట ఈ విజువల్స్లో చూద్దాం.
పొద్దున TV9 కదా ఇక్కడ పేరుంది కదా. అది కూడా పెడతారండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.